హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మేతి మటర్ పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దాము. మనకు మెంతి ఆకు, పచ్చి బఠానీలు రెండు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పలావ్ను ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనము చూద్దాము. ముందుగా 1 కప్పు బాస్మతి రైస్ తీసుకొని ఒక బౌల్లో పోసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత నీళ్లు వంపేసుకొని బియ్యం మునిగేటట్లు మళ్ళీ నీళ్లు పోసుకొని దీనిపైన మూత ఉంచి ఒక గంట సేపు నాననివ్వాలి. తర్వాత ఒక కప్పు మెంతి ఆకుల్ని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ దోరగా వేగేంత వరకు, అంటే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇందులో మనము కడిగి ఉంచుకున్న మెంతి ఆకులను వేసుకొని మళ్ళీ ఈ మెంతి ఆకులోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. లేకుంటే ఆకు చేదు వస్తుంది కదండి. సో ఈ మెంతి ఆకుల్లోని పచ్చి అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 4 పచ్చిమిర్చిని పొడవుగా చీలికలుగా చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క నిమిషము బాగా కలిసేటట్లు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు పచ్చి బఠానీలను కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా మేతి మటర్ పులావ్ అని. మటర్ అంటే పచ్చి బఠానీలు. బఠానీలను కూడా వేసుకొని బఠానీలలో పచ్చితనం అంతా పోయేంత వరకు ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టిన బాస్మతి రైస్ను నీళ్ళు వంపేసుకొని ఇందులో వేసుకొని బియ్యంలోని చెమ్మ అంతా పోయేంత వరకు బియ్యం విరగకుండా చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో మనము ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఒక కప్పు రైస్కి 1.5 వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పొంగు రానివ్వాలి. ఈ పొంగు వచ్చినప్పుడు మనము ఒక హాఫ్ చెక్క నిమ్మరసంని కూడా అందులో పిండుకొని మళ్ళీ కలుపుకొని దీనిపైన మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. కొద్దిగా చెమ్మ ఉంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాము. 2 మినిట్స్ అయిపోయింది. పలావ్ కూడా బాగా మగ్గిపోయిందండి. చాలా బాగా పుల్లలు పుల్లలుగా బాగా వచ్చింది. అంతేనండి, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా మేతి మటర్ పలావ్ రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. మెంతాకు బఠానీలు రెండు మనకు జీర్ణశక్తిని పెంపొందిస్తాయి. అంతేకాకుండా రక్తహీనతను కూడా తొలగిస్తాయి, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ మేతి మటర్ పలావ్ను వేడివేడిగా సర్వ్ చేసుకొని రైతా లేదా కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.